ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనందరితోనే మాట్లాడుతున్నాడు. మనం దేవుని ఆలయం అని ఎరిగి మనం చేస్తున్న ప్రతి పనిలోనూ కూడా దేవుణ్ణి మహింపరుస్తూ దేవుణ్ణి ఘనపరుస్తూ ముందుకెళ్తే అద్భుతం జరుగుతుంది. అయ్యా, ఒక లోకంలో ఉన్న మన సహోదరుడికి మనకి తేడా ఏంటంటే, మన సహోదరుడు కూడా మనకంటే భక్తి ఎక్కువగా చేస్తాడు, మనకంటే ఎక్కువగా ఎక్కువగా త్యాగం చేస్తారు. వాళ్ళు కొండలు ఎక్కుతారు, పాదయాత్రలు చేస్తారు, తర్వాత ఎక్కువసేపు నిలబడి ఉంటారు, ఆరాధిస్తారు. దే వాళ్ళకి వాళ్ళకి నచ్చిన రీతిలో వాళ్ళ వాళ్ళ దేవతలను ఆరాధిస్తారు. కానీ మనం ఆరాధించే విధానం ఏంటంటే, మన దేహం దేవుని ఆలయం ఎరిగి మన మన ప్రాణాత్మ దేహాలతో మనం దేవుణ్ణి ఆరాధించవాలి. నిజమే, సొలొమోనుకి ఇచ్చిన ఆ మందిరం వైభవాన్ని కోల్పోయింది కాలక్రమేణా. కానీ క్రీస్తు ప్రభు దేవాతి దేవుడైన సర్వ సృష్టికర్తకి తయారు చేసిన మన మన దేహమైన ఆలయం వైభవాన్ని కోల్పోదు. ఎప్పుడంటే నిజంగానే నేను రక్తంలో కడగబడ్డాను, ప్రభు సిలువ త్యాగం నాలో ఉంది, ప్రభు నా నిమిత్తమే సిలువనెక్కాడని మనం నమ్మినప్పుడు మన జీవితంలో ఖచ్చితంగా మనం మార్పుని చూస్తాం. పరిశుద్ధ ఆత్మదేవా తండ్రి ప్రభు నిజమే. ఎందువల్లంటే అయ్యా, మనం చాలా సంఘాలు చూస్తే అక్కడున్న సేవకుడి జీవితంలో మార్పు ఉంటుంది, కానీ సంఘంలో మార్పు ఉండదు. నిజం, సేవకుడు ఐశ్వర్యవంతుడు అవుతాడు, సంఘం పేదరికంలోనే ఉండి సంఘం అంతా కూడా నిజమే. పాస్టర్ గారు మూడు మూడు కోట్ల కార్లు వెళ్తారు వస్తారు, కానీ సంఘంలో ఉన్న చాలా మంది బస్సు ఎక్కడానికి కూడా, బస్సులో రావడానికి కూడా స్థితి లేక నడుచుకుని వస్తారు. ఇది దేవుడిచ్చిన ఆశీర్వాదం కాదు. సేవకుడు ఆశీర్వాదం పొందుకోవాలి, విశ్వాసి ఆశీర్వాదం పొందుకోవాలి. సేవకుని కొరకు మాత్రమే దేవుడు సిలువను ఎక్కలేదు. ప్రతి మానవ నిమిత్తం కూడా ప్రభువారు సిలువ త్యాగం చేశాడు కనుక మనం ప్రార్థించాలి. సంఘం అంతా కూడా అభివృద్ధి పొందుకున్నప్పుడే దేవుని యొక్క సిలువ త్యాగం మనలో ఫలించినట్టు. ఒక్క మనిషి యొక్క అభివృద్ధి సార్థకత కాదు, అందరూ అభివృద్ధి పొందుకోవాలి, ప్రార్థించాలి. మా పాస్టర్ గారు బాగా ఆత్మీయంగా ఉన్నాడు కాబట్టి నేను లేకపోయినా పర్లేదు, ఎందుకంటే ఇందులో కొట్టుకుపోద్ది. లేదు, అలా కొట్టుకెళ్ళదు. ఈ దేహం పరిశుద్ధ ఆత్మ దేవుని ఆలయం ఉన్నది కనుక నువ్వు అతి జాగ్రత్తగా నీ ప్రయాణాన్ని కొనసాగించాలి. ప్రభు చెప్పిన మాట, నీలో ఏమి నీకు కొదవ ఉందా? ఎందువల్లంటే నాకు కొన్ని అవసరతలు ఉన్నాయి కాబట్టి దాని నిమిత్తం ప్రార్థన చేస్తాను. ప్రభు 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 అన్నప్పుడు ప్రభు మాట్లాడడం మొదలు పెట్టాడు. అప్పుడు సొలొమోను గారిని గుర్తు చేస్తాడు, ఆయనే గుర్తు చేస్తాడు, ఆయనే సమాధానం చెప్తాడు, ఆయనే గుర్తు చేస్తాడు. మనిషి మానవుని యొక్క అంతరంగాన్ని ఎరిగినోడు గనక, మళ్ళీ అంతరంగాన్ని బాగా క్షుణ్ణంగా తెలిసిన దేవుడు గనక ఆయనే గుర్తు చేస్తాడు. ఆ నిమిషానికి మనతో ఆయనే మనతో మాట్లాడతాడు. మాట్లాడినప్పుడు నేను నన్ను సొలొమోను ఎందుకు అడుగుతాడు ప్రభు, తండ్రి బాగా సంపాదించాడు కదా. చాలా మంది బిడ్డలు అనుకుంటారు, వాళ్ళ బాబు వాడికి సంపాదించాడు కాబట్టి ఆడికి బాధ లేదు, మా నాన్న ఏం సంపాదించలేదు కాబట్టి నాకు బాధ లేదు. లేదు, మన పరలోక తండ్రి మన నిమిత్తము సమస్తాన్ని సిలువ త్యాగం ద్వారా మనకు అనుగ్రహించాడు. సిలువ అంటే సామాన్యమైనది కాదండి. సిలువ అంటే సామాన్యమైనది కాదు. ఒక పాపి పరిశుద్ధుడిగా మారిపోతాడు, ఒక వ్యభిచార స్త్రీ పరిశుద్ధురాలుగా మారిపోతుంది, ఒక నరహంతకుడు మంచోడు కింద మారిపోతాడు, ఒక అబద్ధాల కూడా సత్యవంతుడి కింద మారిపోతాడు. సిలువ ఈరోజు నాలాంటి వాడు కూడా నిలబడి ఇక్కడ వాక్యాన్ని చెప్తున్నాడంటే అది సిలువ త్యాగం వల్ల జరుగుతుంది, సిలువ త్యాగం వల్ల జరిగింది. నిజమే, పరిశుద్ధ ఆత్మదేవుడు అంత గొప్ప త్యాగాన్ని చేశాడు. దావీదు మహారాజు ఆయన కష్టార్జితాన్ని ఇచ్చాడు, చేతులతో సంపాదించింది. మన ప్రభు అయిన తండ్రి, మన తండ్రి అయిన యేసు ఎలాగిచ్చాడు? ఆయన శరీరాన్ని ముక్కలు చేసుకుని ఆయన రక్తాన్ని దారపోసి ఆయన మనకి వారసత్వాన్ని ఇచ్చాడు. ఎంత గొప్ప వారసత్వం ఇది! నువ్వు వదులుకుంటే పోయేది కాదు, నేను వదులుకుంటే పోయేది కాదు. ప్రభువా, నీ రక్తాన్ని నేను ఆశ్రయిస్తున్నాను, నీ శరీరాన్ని నేను ఆశ్రయిస్తున్నాను ప్రభువా అంటే ఈ లోకంలో ఉన్న బలమైన బంధకాలన్నీ తెగిపోయి పారిపోతాయి. ఇది నిజం. ఇది ఎంత గొప్ప మహిమ ఉంది ఆ సిలువలో. సిలువను చూసుకుని సిలువని ధ్యానించి మనం ముందుకెళ్ళాలి. వెళ్ళడం అంటే సిలువ వైపు చూసుకుని ప్రభువారి బొమ్మ అంటే మెడలో వేసుకున్న సిలువ ఉంటుంది అమ్మ, చేతు చేతులకి పెట్టుకునే సిలువ ఉంటుంది అమ్మ, ఈ మధ్యన బొట్లు కూడా పెట్టుకుంటున్నారంట కదా, ఆ సిలువ ఉంటుంది. ఆ సిలువల గురించి నేను మాట్లాడట్లేదు, కానీ నేను మాట్లాడుతున్న సిలువ కలవరి సిలువ బలియాగం ద్వారా క్రీస్తు యేసు మన గురించి చేసిన ఆ త్యాగాన్ని చూసి నువ్వు ముందుకెళ్ళినప్పుడు మాత్రమే నీ జీవితంలో మార్పు ఉంటుంది, నా జీవితంలో మార్పు ఉంటుంది. మూడు తులాలు చేయను బాగా చేసుకుని ఒక తులం బంగారం ఉంది మెడలో వేసుకున్నంత మాత్రమే మార్పు రాదు, సిలువ వేసుకుంటే. లేదా సిలువను తల కింద పెట్టుకుంటే మార్పు రాదు. ప్రభు మన గురించి చేసిన సిలువ త్యాగాన్ని మనం విశ్వసించి నమ్మి అయ్యా ఆయనతో పాటు వెలుగులో నడ్డానికి మనం ప్రయత్నం చేసినప్పుడు ఏమంటుంది మొదటి యోహాను ఒకటి ఏడు ఏం చెప్తుంది? క్రీస్తు యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని పరిశుద్ధులుగా చేయనంట, ప్రతి పాపం నుంచి మనల్ని విడుదల చేస్తుందంట క్రీస్తు. అమ్మ, ఇది సామాన్యమైన ప్రయాణం కాదు. మనం దేవునితో నడుస్తున్నామంటే ఇది సామాన్యమైన ప్రయాణం కాదు. అమ్మ, ఒక ధనవంతుడు ఏదో ఒక బాధలో ఉంటాడు. కొంతమందికి నిద్ర పట్టదు. రాత్రులు వచ్చిన బాధ ఏంటంటే అన్నీ ఉంటాయి, మేత్తన పరుపు ఉంటుంది, ఏసీ ఉంటుంది, కారు ఉంటుంది, బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. వాళ్ళ దగ్గర వచ్చిన సమస్య అంటే నిద్ర సమస్య. ఇది నిజమే. ఇది మనకు అనుకుంటాం పాస్టర్ గారు ఎలా చెప్ ఇది ఇది చాలా పెద్ద సమస్య, చాలా మంది ఎదుర్కొంటున్న సమస్య, చాలా పెద్ద సమస్య. నిద్ర పట్టదు వాళ్ళకి, మందులు వేసుకున్న నిద్ర పట్టదు. కానీ దానికి విరుగుడు ఉంది, దానికి ఒక మందు ఉంది.
ఏంటో తెలుసా? క్రీస్తు యేసు రక్తం. ప్రభు రక్తాన్ని ఆశ్రయించి, ప్రభువా ఈ బలహీన నిమిత్తము తండ్రి నువ్వు ధారపోసిన రక్తాన్ని నేను ఆశ్రయిస్తున్నాను ప్రభువా, నీ సిలువ త్యాగాన్ని నేను ఆశ్రయిస్తున్నాను ప్రభువా అని ఎప్పుడైతే ఐదు నిమిషాలు ప్రార్థన చేశాడో ఆ మనిషి ఎలాంటి వాడైనా సరే పడుకుంటాడు. ఇది నిజం. అయితే నేను కొన్నిసార్లు అలసిపోయిన మనిషికి నిద్ర వస్తుంది, బాగా కష్టపడ్డ మనిషికి, వీళ్ళు కష్టపడుతున్న వాళ్ళే, వీళ్ళు అలసిపోతున్న వాళ్ళే, కానీ వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్య ఏంటంటే నిద్రలేమనే సమస్య. దానికి ప్రభువారు చెప్తున్న మార్గం ఏంటంటే కల్వరి సిలువ యాగాన్ని, ఏ బలహీనత అయితే మనలో ఉందో ఆ బలహీనత మనం ఎలా దాటగలుగుతాం అంటే క్రీస్తు యేసు సిలువ త్యాగాన్ని మనం ఆశ్రయించినప్పుడు ఆ బలహీనతని మనం దాటగలుగుతాం.